Hi guys, good morning, welcome back to my channel. It's day two. ముందుగా అందరికీ హ్యాపీ హ్యాపీ Sankranti అనమాట. సో నిన్నటికన్నా కొంచెం లేట్గా లేచినా సరే గమ్మున వెళ్ళాలి, ఆల్రెడీ లేట్ అయిపోయింది. యాక్చువల్లీ ఇప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. ఎందుకంటే Sankranti టైంలో పెద్దలకి పొత్తులు కొత్తలు ఇస్తారు అని అంటారు కదా, సో అది మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుతాము. ఇది నా outfit for the day. So గమ్మున మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, అక్కడ సెలబ్రేట్ చేసేసుకొని అంటే పొత్తర్లు ఇచ్చేసి తర్వాత తినేసి నెక్స్ట్ మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చేస్తాం అనమాట. So let's go. మా అన్న అయితే రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోతున్నాము. ఎప్పుడో సెవెన్ ఓ క్లాక్ కల్లా రమ్మంది మా నాన్నమ్మ. యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం అనమాట మా తాతయ్యకి మేము బట్టలు పెట్టడము. అంటే మా తాతయ్య చనిపోయి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. లాస్ట్ టైం పెట్టలేదు, సెలబ్రేట్ చేసుకోలేదు Sankranti basically. So year first time మా తాతయ్యకి అయితే పెద్దల్లో కలుపుతున్నాం అనమాట. సో బేగా రమ్మంది, బట్ నైట్ మూవీ చూసి లేట్ అయిపోయింది, లేకలేకపోయాము. ఎనీవే పంతులు గారు మనం పిలిచిన టైంకే వస్తున్నారు కాబట్టి ఈసారి నాకు తెలిసి ఎక్కువ మంది చేసుకోవట్లేదు అన్నట్టు అనిపించింది. సో పంతులు గారు కాల్ చేస్తే వస్తారు, ఇంకా ఆలస్యం చేయకుండా. ఇదిగోండి కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి యాక్చువల్లీ. బట్ మా చెల్లికి మాత్రం టిఫిన్ తెచ్చేయాలంట, అది ఆకలికైతే ఉండలేదు అక్కడ. సో వెళ్ళిపోదాం ఇంకా. సో గైస్ వచ్చేసాను. ఇదే మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు. హాయ్ సుచి, అదే ఇందాక టిఫిన్ తెమ్మని ఫోన్ చేసి కాల్ చేసి ఇక్కడే ఉండేవాళ్ళం మేము చిన్నప్పుడు. పైకి వెళ్ళిపోదాం గాయస్. ఇక్కడ అంతా గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీగా ఉంటుంది ఇదంతా. తర్వాత చూపిస్తాను అన్నీ, తర్వాత చూపిస్తానే అన్నాను కానీ నేను చూపించలేదు కదా మీకు పైన పెంట్ హౌస్. ఈరోజు అయితే చూపించేస్తాను, ఓకేనా? నేను చూపించలేనందుకు సారీ. సో చూసేద్దాం ఒక్కొక్కరు ఏం చేస్తున్నారు. చెప్పాను కదా ఈ ఐఫోన్లో చెత్త ఫీచర్ ఏదైనా లే I mean feature లేదు అంటే ఇప్పుడు డబల్ ట్యాప్ చేస్తే బ్యాక్ స్క్రీన్కి వెళ్ళొచ్చు కదా, వెళ్ళకపోతే ఎట్లాగా? ఓకే చూద్దాం ఎలాగో ఏం చేస్తున్నారు. శంకర్ బాబాయ్, పెద్ద బాబాయ్, మా నానమ్మ, హ్యాపీ పొంగల్,
శేఖర్ బాబాయ్, Sankranti శుభాకాంక్షలు. హ్యాపీ పొంగల్ శేఖర్ బాబాయ్.
హ్యాపీ పొంగల్ నానమ్మ, హ్యాపీ పొంగల్.
కెమెరా పట్టుకు శేఖర్ బాబాయ్ అయిపోయింది.
మా నానమ్మ నేను ఆల్రెడీ పరిచయం చేసేసాం. ఇదిగోండి దేవుడికి అది. కోడళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు పెద్ద కోడలు మా మమ్మీ, చిన్న కోడలు కొంచెం చూపిద్దాం ఆగండి. ఇప్పుడు సెకండ్ కోడలు హ్యాపీ పొంగల్ పిన్ని, And బుల్లి కోడలు లాస్ట్ కోడలు.
Thank you. మొన్న ఏంటే పేలేవంట మా ఆయన, నేను అనుకున్నాను అన్నవాట ఏంటన్నా నేను ఎగస్ట్రాలు చేయకు.
నేను ఏమనుకోలే చెప్పేసిందా. హ్యాపీ పొంగల్ పిన్ని, మా చిన్న పిన్ని, ఈశ్వర్ పిన్ని. చూసారా చేస్తున్నారు వంటకాలు. ఇది చిన్న బాబాయ్ రాలేదు, మా డాడీ రాలేదు, వెయిటింగ్ ఫర్ దెమ్. హాయ్ నానమ్మా.
సెలబ్రిటీ నేను కనబడకూడదు అందరికి కొంచెం అడ్డు పెట్టి ఏం పడతా మొఖాల మీద
Sankranthi శుభాకాంక్షలు చెప్పు.
చెప్తాను.
చెప్పు, చెప్పాలి ఇప్పుడు, ఇప్పుడే చెప్పాలి, చెప్పు మరి.
చెప్పు మళ్ళీ సిగ్గు సిగ్గుపడుతుంది
మా Sankranthi శుభాకాంక్షలు.
నైస్.
అందరికి, ప్రేక్షకులందరికీ అని చెప్పు.
ప్రేక్షకుల ప్రేక్షకులే ఏకంగా చూ అది కూడా మన మన ఇంట్లో అందరికీ అని చెప్పాలి.
కాదు శ్రీజ, శ్రీ కాదు శ్రీజ ఆదరిస్తున్నా నువ్వేమనంటే శ్రీజను ఆదరిస్తున్నా
ఎందుకంటే ఏంటి బాబాయ్ ఏదో ఒక కండు వేశారు.
Sankranthi శుభాకాంక్షలు మీ కుటుంబ సభ్యులందరికీ.
శ్రీజ చిచ్చి శ్రీజను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు.
యాక్చువల్లీ అక్షి బాలు హాయ్, వీడియో చూడరేమో కానీ చూడండి.
చిచ్చి నేను చెప్తాను శ్రీజ
Hi, we miss you.
hi. దీ ఉండు, దీన్ని చూసినా చూడకపోయినా నన్ను మాత్రం చూడండి.
చెప్పు.
హాయ్.
ఆగండి.
Sankranti శుభాకాంక్షలు, Sankranti శుభాకాంక్షలు మా శ్రీజ సబ్స్క్రైబర్ అందరికీ, సబ్స్క్రైబ్స్ అందరికీ శుభాకాంక్షలు.
యశు శశి హాయ్. మీరు అసలు
సో ఇలాగే మా శ్రీజను ఆదరిస్తూ లైక్స్ ఎక్కువ కొట్టండి, ఆదరించండి, ఆదరించండి.
అన్ఫాలో చేసేసి
సబ్స్క్రైబర్లు ఎవరు ఉండరు మన ఇంట్లో వాళ్ళే. అది కూడా మా లోచనే పది సార్లు చూస్తాడు రోజు. హాయ్ లోచి, వీడియో చూస్తున్నావా?
బాలు బాలు
బాలు అన్న
బాలు
బాలు లేడు, బాలు హాయ్ చెప్పు.
ఏడు ఎక్కడున్నారు?
చెప్పు, నన్ను వీడియో చూడండి.
ఎక్కడ లేడు, నా వీడియో చూస్తే తెలుస్తుంది.
బాలు ఎలా ఉన్నావు?
బాలు ఎలా ఉన్నావు? అక్షి బాగున్నావా?
బాలు
లండన్ లో లేచావా?
కటింగ్ చేయించుకున్నావా లేదా అని అడుగు. బాలు కూడా కటింగ్ చేయించుకున్నా
అచ్చిత బాగున్నమ్మా. ఏది ఎక్కడికి కనిపి
కనిపిదే తర్వాత.
వస్తుంది తర్వాత వస్తుంది.
బాలు బాగున్నమ్మా.
నైస్. చూడండి, అందుకే అప్పుడప్పుడైనా నా వీడియోలు స్కిప్ చేయకండి. సరే మళ్ళీ కలు. ఇలా రాగమ్మునా నానమ్మ, ఇప్పుడు ఏదో అన్నావు కదా, చెప్పు నానమ్మ, చెప్పు. ఇప్పుడు ఏదో అన్నావు, ఏదో అన్నావు కదా, ఎవరు అడుగుతున్నారు అని అన్నావు కదా,
శ్రీజ గురించి ఏదో అన్నామండి. ఏ కొంచెం స్టైల్గా చూపించావు నువ్వు మరి.
ఓ షిట్.
ఏ
చెప్పు.
ఎవరమ్మా?
ఇప్పుడు అన్నావా మొన్న ఎక్కడికి వెళ్తే ఎవరు
ఎవరు అడిగారు నన్ను? దీన్ని అడిగారు.
అక్కడ అదిగో కృష్ణ కూతురు వాళ్ళు అడుగుతున్నారు.
అదే ఏమని శ్రీజ వీడియోలు చేస్తుంది, బాగా చేస్తుంది, చాలా అందంగా ఉంటది, ఇలా చేయమని చెప్పండి.
శ్రీనాని కూతురి కాదు, శ్రీనాని కూతురు
అని నువ్వు వాళ్ళకి చెప్పనే.
అది కాదు,
చూస్తుంటాము ఆ వీడియోలోని అనేసి చెప్తుంది.
ఎప్పుడు చూసినా ఖాళీగా అలా వీడియోలు చేస్తుంది.
ఇలాంటివి స్కిప్ చేసేస్తాం. అమ్మ పంతులు గారు వస్తారని చెప్పి అంతా సర్దుతుంది గాయస్. ఇది మా తాతయ్య, మా తాతగారు. ఇది మా తాత చిట్టమ్మ, మా తాతయ్య వాళ్ళ మమ్మీ. హాయ్ చిట్టమ్మ. హాయ్ తాతయ్య. అమ్మో. పెళ్లి చూపులకు రెడీ.
Thank you, thank you. సిగ్గు అస్సలు లేదు, కొంచెం పడు.
సిగ్గుపడుతుంది.
సిగ్గే ఇది తెలియట్లేదా?
అలా వచ్చేటప్పుడు అలాగే ఉంటాను.
తాగుతానంటే అందరికి ఇచ్చి తాగుతాను,
ఏ ఒకటి నేను తీసుకుంటాను.
మీరేనా అమ్మా ఒకటి?
అందులో తాగండి.
వద్దే వద్దు.
అదే యాక్చువల్గా ఆయన ముందు నుంచి
అందరికంటే స్మార్ట్.
ఈ ఫోటోలో
అంతే.
కుంకుమ అదిలైతే శుచి తల్లి
చాలా బాగుంటుందని చెప్పు.
నేను ఇన్నిసార్లు వంగి లేస్తున్నాను గైస్, చూడండి పని కూడా చేస్తున్నాను. ఇది కూడా అందించా.
నా కర్మ, నా కర్మ.
మా మన కర్మ
నాన్న నాన్న ఎక్స్ప్రెషన్ చూడు, ఏదో ఇంక రెండు నిమిషాలు అయితే ఏ పోండి అక్క ఫోన్కి నాలుగే పడేస్తా.
చేశారు. మొన్న ఎవరు ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్ళాను పెద్దనాన్న, స్వీట్ అక్క వచ్చింది కదా ఆ రోజు.
అడిగారా?
ఆ నెక్స్ట్ రోజు వెళ్తే నేను ఎక్కడికి వెళ్ళావని నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను, స్వీట్ అక్క వచ్చిందని అని అంటే, నాకు తెలుసు స్వీట్ అక్క తుడిచింది కదా వీడియో పెట్టింది.
అది కూడా తెలిసిందే. ఇది పబ్లిసిటీ బాగా చేసుకున్నాను అని.
ఎవరు
ప- పని
కాదు, నువ్వు ఉన్నావు కదా.
ప్రీతి వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
పని చేశాను కదా ఆ రోజు, ఇది తుడిచాను కదా.
కాదు, నువ్వు ఉన్నావు కదమ్మా అప్పుడు.
అదే అది స్వీట్ అక్క తుడిచింది కదా నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందని తెలుసు అంట.
ఎప్పుడో రేర్ గా పని చేసినప్పుడు అది అందరికీ తెలియాలి కదా. పని చేయు పని చేయు అంటారు, పని చేసినప్పుడు తెలియాలి కదా.
అమ్మా కప్పు తేవే, వైట్ కప్పు.
ఏంటి అత్తగారు మామగారు ఇద్దరు మళ్ళీ రెండు సార్లు చెప్పు.
రెండు సార్లు చెప్పు.
ఇద్దరు అత్తగారు మామగారు ఏంటి?
మా అత్తగారు మామగారు ఇద్దరు.
ఆ
మా అత్తగారికి వాళ్ళ అత్తగారు మామగారు ఇద్దరు.
ఆహా వరకు
ఓహో అదే ముత్తాతలు.
పేరెంటాలు ఒక ఆవిడ, ఐదుగురు.
ఫోర్ ఫైవ్ తాతయ్య సిక్స్, తాతయ్య తమ్ముడు లేరు,
తర్వాత తాతయ్యల తమ్ముడు, తాతయ్యల తమ్ముడు
సూర్యనారాయణ తాతయ్య తమ్ముడు.
ఆయన కూడానా?
ఆరు, తాతయ్య ఏడు,
ఆరే ఏడమ్మే
ఏడు. ఇంకోళ్ళు ఎవరైనా పెట్టచ్చు కదా, ఏడు బాలే
నువ్వు కూర్చో.
బాబాయ్. అంటే ముందు నవ్వు వచ్చేస్తుంది అంతే తప్ప ఇలా అన్నారు అయ్యో నేను లేకపోతే అసలు ఆగట్లేదు.
ఇప్పటికే ఎక్కువ చెప్పేసింది మాతో. నేను ముగ్గురు నేను ముగ్గురు నలుగురు అన్నది వాళ్ళు ఏడుగురు పేర్లు చెప్తుంది.
కాఫీలు తాగి నవ్వు, నవ్వే తాగి కాఫీ. నవ్వు ఆపువా?
అది ఊరుకున్నాడు, నిజంగా నవ్వొస్తుందండి.
ఇన్స్టాగ్రామ్ లో స్పామ్ చేయండి గైస్.
అన్నాను నువ్వు కూర్చోలే అంట.
సత్యాదమ్ము అల్టాక్ తెమ్మని తెచ్చావా?
అదే
పదండి వెళ్దాం. నారాయణమ్మ
నేను చెప్తున్నా, ఇలా రాయా,
నేను ఓవర్ యాక్షన్.
నేను నేర్పిస్తాను.
రేపు పొద్దున్న నా మనవడు నా మనవరాలు కూడా నా పేర్లు మర్చిపోతారేమో, ఇలా రాసుకోదు. చూడండి పెద్దల పేర్ల కోసం ఎంత ఆలోచిస్తారు.
నానమ్మ మర్చిపోయింది గ్యాప్లో.
ఇది తీసి మళ్ళీ మర్చిపోతాను.
నారాయణమ్మ
మేకప్ నువ్వేసుకున్నామా?
బ్యూటీ కదా నేను, బ్యూటీ.
అదేలే.
చిట్టమ్మ.
ఇంకా ఎవరి పేరు కూడా చిట్టేనా? ఏ చిట్టి
మా చిట్టమ్మ చిట్టమ్మ
ఏం
అమ్మా నువ్వు తెచ్చినవే రెండు బట్టలు, అంత అన్ని పేర్లు
ఎన్నిసార్లు చెప్తా
అంటే చెప్తాను.
చెప్తున్నాండి.
తర్వాత సూర్యనారాయణ.
వాళ్ళు షేర్ చేసుకుంటారులేండి.
సూర్యనారాయణ.
కాదు, ఒక జత బట్టలు వీళ్ళందరూ షేర్ చేసుకుంటారా?
స్కూల్లో నిన్నేమో ఇద్దరు పేర్లు చెప్పి రెండు బట్టలు తెచ్చాను, ఇప్పుడు వీళ్ళందరి పేర్లు చెప్తాను.
కొట్టుకు వస్తారు వాళ్ళు.
ఆయన ప్రెస్టేజ్ అర్థం చేసుకో.
నిన్న నేను ఇందాక అదే అన్నానమ్మా, మరి నిన్న చెప్పింది ఇద్దరు ముగ్గురు పేర్లు.
పైన కొట్టుకు చేస్తారు, నాకు కావాలి నాకు కావాలి.
అంటే నువ్వేం తెచ్చావు? పంచి తెచ్చావా, చీర తెచ్చావా, బట్టలు?
ఏంటది బట్టలు నాన్నగారు తెచ్చాను, తాతగారు అంటే పంచే టవల్
పంచే కదా. అంటే అమ్మ కాదు కాదు, అమ్మ కూడా అందరూ పడుకోండి అని చెప్పి
అందులో చిన్న చిన్న ముక్కలు.
అందరూ చేసేది అది పంతులు గారు కదా.
అదే.
నారాయణమ్మ, అప్పన్న, చిట్టమ్మ, చిట్టి.
ఓ ఎన్ని పేర్లు
నాకు అర్థం కావట్లేదు ఏంటి.
ఒక్కమ్మా ఆకు ఒక్క పెడతారు కదా, నేను ఒక్క తీసుకొస్తే నేను అన్నాను ముక్కలు చేసి పెట్టండి ఎందుకు తింటాను.
ఆ, ఆ, ఆ.
చిన్న చిన్న మొక్కలు చేసేస్తారు.
అందుకే ఒక దుప్పటి తెచ్చాము, ఒక పక్క పెట్టేద్దాం, కొట్టుకొని ఆడియారు పెద్దోళ్ళు అన్నారు.
లేదు లుంగి లుంగి లేని ఒక దగ్గర
ఏది
బా కొంచెం బాగున్నారా అందరూ?
తాతయ్యతో సెపరేట్ పెట్టమ్మా.
పెద్దోళ్ళు అందరూ బాగున్నారా? మంచిగా ఉండండి అక్కడ, మమ్మల్ని చూసుకుంటూ ఉండండి అక్కడి నుంచి.
నానమ్మ చీర అవును, అదొకటి ఉంది.
ఇక్కడ మా బాబాయ్ పాత సామాన్లు వస్తే బండి బాగుంది, నేను ఒక ఫోటో దిగుతానని చెప్పి ఫోటో దిగడానికి అయితే వచ్చామన్నమాట మేము. యాక్చువల్లీ పంతులు గారు రాలేదు, కొంచెం టైం పట్టిందని చెప్పి. ఈ లోపు మనకి తెలిసిందే కదా సంక్రాంతి అంటే ఫొటోస్ దిగకపోతే ఎలాగా, సో దిగుదామని చెప్పి చాలాసేపు ఫొటోస్ దిగుతూనే ఉన్నాం. పంతులు గారు అయితే చివరికి ఎప్పుడో వచ్చారనమాట.
స్టార్ట్ చేసి
హ్యాపీ సంక్రాంతి చెప్పండి.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
హ్యాపీ వచ్చేసారు. పంతులు గారికి కాల్ కడుగుతున్నారు అనమాట.
తోయం శిరసి ధారయేత్ శిరసి ధారయా.
యాక్చువల్లీ బాగుంది కలర్ చీర. వేరే వాళ్ళ ఇంట్లో ఇట్లాగా పొత్తర్లు ఇస్తారో లేదో తెలీదు, అంటే అందరికీ పెద్దలకి దండం పెట్టుకుంటారు సంక్రాంతి అంటే. బట్ మాకేంటంటే పంతులు గారు వచ్చి అతని చేత మేము పూజ చేయించుకుంటాం అనమాట. మాకు యాక్చువల్లీ అమ్మమ్మ వాళ్ళ సైడ్ నార్మల్గానే ఇంట్లోనే పూజ చేసేస్తారు, పంతులు గారు ఏం పిల్లరు. బట్ నానమ్మ వాళ్ళ సైడ్ ఇట్లా ఉంటుంది అనమాట.
నమః ఓం వినాయకాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధిపాయ నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం పాలచంద్రాయ నమః ఓం గజాననాయ నమః.
సో మీకు ఎట్లా ఉంటుంది కమెంట్ బిలో.
అలాగనే అందరూ చేసింది తప్పి
You want money?
లేదు డబ్బులు
ఉన్నాయిలే పెద్దనాన్న ఇచ్చా.
నాకన్నా ఎక్కువ ఇస్తే ఇవ్వు, నువ్వు అదే కదా ఇస్తున్నావు.
అది కూడా ఏమో చూడ.
ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. పంతులు గారికి ఇంకా దండం పెట్టేసుకుని అక్కడ ఉన్న బియ్యం, ఇంకా ఏంటి అరటిపళ్ళు ఇవన్నీ కూడా పంతులు గారి బ్యాగుల్లో అయితే సర్దేస్తున్నాం అనమాట.
అంతేం సరిపోద్ది,
ఇదంతా కోసేయాలైతే
కోసే తర్వాత చూసుకోవచ్చు.
ఏంటి తెగట్లేదు
ఆ చాక్ అంతే. ఏ పైది కొయ్యొచ్చు కదా, బాగుంది.
అంత పెద్దది ఎందుకే?
హాఫ్ కొయ్యి
ఇది కోస్తాను.
అసలు తెగదా? చాక్ ఎందుకు తెచ్చుకున్నా?
బ్యూటిఫుల్గా ఉంది కదా, బ్యూటీ. ఇప్పుడు తిడతారు. అది మా పెద్ద బాబాయ్ చేసిన ఇంట్లో చిట్టి గార్డెన్ అనమాట. బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు మా బాబాయ్. ఇప్పుడే వచ్చిన చిన్న బాబాయ్, బుల్లి బాబాయ్, లాస్ట్ బాబాయ్. హాయ్ బాబాయ్, హ్యాపీ పొంగల్. పాపం డ్యూటీకి వెళ్ళి రాలేపారు పూజకి, పూజ అయిపోయాక వచ్చారు. పౌడర్ కొంచెం ఎక్కువైపోయింది, తేలిపోతుంది.
బ్లాక్ మెయిల్ అలాగా ఎక్కువ
లేరు కాబట్టి ఎక్కువ తీస్తాను, మొహం కనిపించట్లేదు. కనిపి
బాడీ కాదు ముఖం ఎక్కువ.
ఏవి బూర్లేవి అక్క పెడతాము అందరూ.
బోర్లు ఇచ్చేస్తున్నాను చెప్పాను కదా నేను.
హాత్ వెలిగించాలి సూరే.
పరవన్నం, బూర్లు.
ఆ బోర్డు మనం దాచుకోవడానికి కాదు, పెట్టడానికి.
బుజ్జి
ఎవరికి తినేస్తా పద, చెంపించాడు కదా.
అందులో నాన్నకి నాకు అందరిది
తీద్దాం పద. ఫైనల్లీ ఫోటో సెషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సంక్రాంతి అన్నాక సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అందరూ కలిపి ఉంటారు.
అంబాబే ఎవరిని?
ఫోటో సెషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి.
Sorry dad.
బాబాయ్ చిన్న బాబాయ్ ఇప్పుడు కూడా లేరు వీడియోలో, వస్తున్నారు మా బాబాయ్.
ఉంది నలుగురికి
చిన్న బియ్యం బస్తాల.
రండి రండి.
కాపే
మా నానమ్మ అండ్ నలుగురు కొడుకులే. మా నాన్నమ్మకి నలుగురు కొడుకులే, అమ్మాయి కూడా లేరు. సో మా అక్క లేరు. వెయిట్,
ఏమక్కర్లేదు కదా, మామూలు నించాలా?
కొంచెం పట్టుకోండి, ఏం దూరం దూరంగా ఉన్నారు.
Photo video video బుజ్జి ఇప్పుడు మరి తీసేయాలి కదా నువ్వు.
video ఇప్పటివరకు వీడియో తీయలేదా? పోన్లే తీసు. ఓకే
చెయ్యి ఇప్పుడు వీడియో తీస్తుందంట.
బాగా కనిపిస్తున్నారు.
హలో, Sankranthi శుభాకాంక్షలు.
హ్యాపీ Sankranthi, Sankranthi శుభాకాంక్షలు.
Sankranti శుభాకాంక్షలే.
ఇప్పుడు ఫోటో తీయాలే.
ఇప్పుడు ఫోటో.
బండి
నేను నానమ్మ పక్కన, నేను మధ్యలో,
మా మా మైన్ ఏమన్నా
ఏ బండి ఎవరిది?
నేను నానమ్మ పక్కన,
అనే బండి తీరే కొంచెం.
ఏ ముందుకు Sankranthi లేకపోతే మీ ఇద్దరు ముందుకు వచ్చేయండి.
పోన్లే. నా పిన్ హైట్ ఏంటి?
కింద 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 కూర్చోండి, మీ ఇద్దరు కింద కూర్చోండి.
ఓకేనా? అందరూ సెట్టే కదా ఇప్పుడు? అందరూ చెప్పండి. One two three. Happy Sankranti from Dammu family.
Okay,
Okay, thank you. Akshita and Balu, మిమ్మల్ని మిస్ అయ్యాం కాబట్టి మీ ప్లేస్ లో మేము ఉన్నాం అన్నమాట.
వీడియో
ఇప్పుడు జనరల్ గా సంక్రాంతి కట్నం అని చెప్పి ఉంటది కదా, అందరికి అడుగుతూ ఉంటాం అనమాట, సంక్రాంతి కట్నం ఇవ్వు, సంక్రాంతి కట్నం ఇవ్వు అని చెప్పి. సో ఈ రోజు నేను మా ఫ్యామిలీ అందరినీ సంక్రాంతి కట్నం అడుగుదాం అనుకుంటున్నాను. ఎవరిస్తారో ఎవరెవరు చూసేద్దాం. పది రూపాయలైనా సరే ప్రతి ఒక్కరి దగ్గర తీసుకుందాం. రండి, నానమ్మతో స్టార్ట్ చేద్దాం. నానమ్మ, నానమ్మ
ఏమైనా ఇచ్చిందమ్మా వదిన.
ఇవ్వు,
మరి వెళ్ళి తీయాలా?
తీయాలి.
అలాగే ఉండాలి.
నెక్స్ట్ శంకర్ బాబాయ్ సంక్రాంతి కట్నం టెన్ రూపీస్ అయినా పర్లేదు.
మీ చేతిలో బూరుంటే ఇచ్చాను పెద్దనాన్న.
Five hundred వద్దు, టెన్ రూపీస్ చాలు బాయ్.
తీసుకోమ్మా, మళ్ళీ చెల్లె తర్వాత ఇచ్చే.
ఎందుకు బాబాయ్?
కాదు
మమ్మీ, మమ్మీ సంక్రాంతి కట్నం ఇయ్యాలి. పిన్ని సంక్రాంతి కట్నం.
తల్లి నా సెల్లేదే వందేది ఇందాకటిది.
పెద్దనాన్న
బావా వంద
నెక్స్ట్ అడుగుదాం మళ్ళీ. నెక్స్ట్ బాబాయ్ సంక్రాంతి కట్నం.
నిన్న
ఇస్తానమ్మా.
ఫైవ్ రూపీస్ అయినా టెన్ రూపీస్ అయినా ఇవ్వాలి. బాబాయ్ ఇచ్చారు కానీ మీరు ఇవ్వాలి.
పెద్దమ్మ
సంక్రాంతి కట్నం, సంక్రాంతి కట్నం.
నోట్లో పెట్టే.
మన బర్త్డే
ఏ, మా మమ్మీ కూడా సేమ్. బాబా సంక్రాంతి కట్నం
ఇచ్చానా?
ఎవరున్నారు?
దీని కట్నం ఎందుకు ఇవ్వాలి?
ఏ సుచి, సంక్రాంతి కట్నం ఇవ్వు.
హామీ ఇస్తున్నానే.
సంక్రాంతి కట్నం పట్టుకోండి. ఇస్తుంది కట్నం.
నేను నేను నేర్చుకుంటాను కొత్తగా.
నీకు ఇవ్వదు నువ్వు ఎంత షో చేసినా సరే.
మీ ఆంటీ దగ్గరికి వెళ్ళండి, ఇస్తుందేమో చూద్దాం.
ఆవిడ కూడా ఇవ్వదు.
ఏంటి
బానే
నానమ్మ వెయ్యి రూపాయలు ఇచ్చింది కట్నం కింద ఒకటి.
కాదు, వీడియో తీసినందుకు.
బాబాయ్ ఇలా పట్టుకోండి, ఇలా రండి, ఇలా రండి, వెనక నుంచి రండి, ఇలా పక్క
మొహం మీద వస్తుంది.
మళ్ళీ ఎందుకు?
నుంచి రండి. ఇస్తున్నా ఇస్తున్నా అందరూ ఇస్తున్నా
అంటే ఎవరిస్తారని చూస్తుంది.
నెక్స్ట్ బాబాయ్
ఇప్పుడు పెద్దబాబు ఇవ్వలేదు కదా, అందుకు
నేనే ఇంక రెండు.
వద్దాను.
అలాంటివి ఏముండవు.
ఇవ్వు. ఏ
ఇరవై తీసుకొని నాలుగు వందల ఎనభై తరువాత.
బాబాయ్ నో బాబాయ్.
కాదమ్మా, ఇదిగో, నువ్వు ఇందులో పది పది రూపాయలు తీసుకొని నా- పది రూపాయలు తీసుకుని నాలుగు తొమ్మిది తర్వాత ఇచ్చి చిల్లర లేదు నా దగ్గర.
పది రూపాయలు తీసుకుని నాలుగు వందల తొంభై రూపాయలు ఇచ్చి షాక్ షాక్ అయిపోతున్నారు.
ఇలా పట్టుకో.
ఏ శ్రీజ తీయమ్మా.
Sankranthi అల్లుడు బాబాయ్లా ఉన్నారు. అలా పెట్టకూడదంట. పిన్ని అప్సెట్ అయింది, అలా పెట్టకూడదు బాబాయ్, సారీ.
ఓకే, ఇదిగో, ఇది పట్టుకో.
కానీ ఆర్టిస్ట్ నీకు అర్థం అవ్వట్లేదు.
అది కాదు, లేదు అనియా, అనియా అలా కాదు అనియా.
బంగారు
అయితే పాస్పోర్ట్కి డైరెక్ట్ ఆన్లైన్లో
అను, నువ్వు అందరూ ఇలాగే మాట్లాడతారు.
ఐడి ప్రూఫ్ పెట్టాలి. ఐడి అదే అందరు కనబడి.
నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు నువ్వు. నీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోవద్దునా? వీళ్ళందరికీ చాకరీ చేసి ఇలా ఇలా అయిపోయావు బాగా. ఇలా వీళ్ళందరూ చాకరీ చేసి ఇలా అయిపోయావు. కొంచెం రెస్ట్ తీసుకో. నీ గురించి నువ్వు పట్టించుకోవద్దునా? ఏమ్మా?
ఇక్కడ వీడియో ఆన్ చేస్తున్నాను అని తెలిసి ఒక్కొక్కరు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనమాట. అదే జరుగుతుంది. సో నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అయిపోయింది పూజ అది. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. గైస్ అక్కడ అయిపోయింది నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వచ్చేసాము. మా కుషులు పడుకుంది. అదే ఇలా వేసుకోకూడదంట, ఇలా వేసుకోవాలంట.
ఇలాగ వేసుకొని తీసుకో.
ఇంకా మా పిన్నలు సింహాచలం వెళ్ళారు. హాయ్ ఖుషిలు, అమ్మ లేచావా? హాయ్ ఖుషి తల్లి,
ఖుషీలు
లేసా ఉందా ఒకటి.
హాయ్.
అలా అలా.
మా తాతయ్యకి దండం పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళు పెద్దోళ్ళకి కూడా వీళ్ళు కూడా పూజలు చేసేసుకున్నారు. సో మా తాత వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ, వీళ్ళెవరు వీళ్ళ మమ్మీ వీళ్ళ డాడీ, అమ్మమ్మ తాతయ్య అనుకుంటా. ఎనీవే ఇక్కడ కూడా పూజ అయిపోయింది. లోచిని ఫొటోస్ తీర్చుకోవడం కోసం లేపుదాం గాయస్. లోచమ్మా, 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 బీచ్కి వెళ్దాం లేగే, బీచ్కి వెళ్తున్నాం అందరం. హర్షబాబు వస్తున్నారు, వస్తావా? ఐస్ క్రీమ్ తినడానికి వస్తావా? మరి రా అమ్మ చూడు.
చూడు, అయ్యో వచ్చి అదిగో వచ్చారు హర్ష బావాలు వచ్చారు. అదిగో చిన్నమామ వచ్చారు. ఏంటి కొడతావా? రా మరి, బజ్జుంటావా? వద్దు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కానీ ప్రెసెంట్ అయితే ఏం చేయట్లేదు అనమాట. నా కజిన్స్ అందరూ అక్కడ పడుకుంటున్నారు. పొద్దు పొద్దున్నే లేస్తాం కాబట్టి. సో ఇది పైన పెంట్ హౌస్ మీకు చూపించలేదు అన్నాను కదా, చూపిస్తాను. వాళ్ళు పడుకున్నా సరే చూపిస్తాను అనమాట ఎలా ఉంటుందో. వెయిట్, బయట ఇలా లోపలికి ఎంటర్ అయితే పవర్ స్టార్ చిరంజీవి గారు మొత్తం వాళ్ళ ఫేవరెట్, అంటే మా cousins favourite movies, series and favourite heroes అనమాట ఈ వాల్ అంతా. అక్కడ మా కజిన్ సంజు పడుకున్నాడు. ఇంక ఇక్కడికి వస్తే ఇదంతా మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మొత్తం అందరం. అలానే ఇక్కడ కృష్ణుడు. This is my outfit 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 outfit. Money ఫోటోలు ఎక్కించుకుంటుంది. కింద పడుకున్నాడు, హర్ష పడుకున్నాడు, బిచ్చుబాబు ఇలా చూస్తూ ఉంటాడు. హాయ్ బిచ్చు, హాయ్.
ఇది ఎవరు తల్లి?
చూస్తుంది.
ఎవరు కొట్టారు?
అమ్మో భలే వింటుంది.
ఊసులు కావాలా?
నాకు లక్కీ
మూసులు కావాలా?
కదా. ఇంకా రెండు నెలలు అయితే, అదే ఇంకో నెల అయితే ఇంకా బోండల్లా అవుతుంది.
పెద్దమ్మకు వచ్చిందా? పెద్దమ్మకు వచ్చిందా? ఎక్కడ కొట్టించింది తల్లి?
గైస్ డే టూ మూవీ ఆగండి. ఎతిన్ ఎతిన్ స్నానానికి వెళ్ళాడు. డే టూ మూవీ అయితే సంక్రాంతికి వస్తున్నాంకు వెళ్తున్నాం. అది బాగుందంట. నేనైతే రెడీ అయిపోయాను. మిగతా వాళ్ళు ఏదో ఉన్నారు, రెడీ అవ్వరు, టైం అయ్యే వరకు రెడీ అవ్వరు అనమాట. సో ఎనీవే, ఇదిగో మా బుజ్జి తల్లి, మా చిట్టి చెల్లి బజ్జి ఉంది. నేను రెడీనే. అమ్మో లిప్స్టిక్ అంటిపోయింది. గైస్ బిఫోర్ గోయింగ్, అంటే ఇంకా వెళ్ళట్లేదు సినిమాకి, మధ్యలో చిన్న షాపింగ్ ఉంది. దానికన్నా ముందు హర్ష అందరికి పిజ్జా పార్టీ ఇస్తున్నాడు. Pizza pizza but only veg guys. ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వాలి. Pizza pizza. సరే పిన్ని
ఎవరికి
నీకే తెచ్చాడు.
తీసుకోవాలా? మరి డబ్బులు
డబ్బులున్నాయా? లేవా? మరి అలాగా
మరి ఎవరు ఎవరిస్తారు? మరి ఎలాగా? మరి నీ జేబులు లేవు, ఎక్కడున్నాయి?
డాడీ నడు. ఆరెంజ్ బాగున్నట్టు అనిపిస్తుంది నాకు. ఏదిలోకి? అదేనా? నాకైనా కొంటావు? డబ్బులు
ఫోన్పే కార్డా?
ఫోన్పే కార్డు, ఫోన్పే అని చెప్పు. ఫోన్పేయా? ఇది నాకేనా? వేసుకోనా? ఎలా ఉంది? ఎలా ఉంది?
ఎలాగని చెప్పు.
బాగుందా? బాగుందా?
సూపరా.
గైస్ షాపింగ్ వచ్చి ఇలా కూర్చోవాలి. పెద్దగా షాపింగ్ ఏం లేదనమాట. ఏదో ఒక టీ షర్ట్ తీసుకోవడానికి, చీరలు తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ నుంచి డైరెక్ట్ సినిమాకి వెళ్ళిపోతాము. సో కొంతమంది వచ్చామన్నమాట ప్రెసెంట్ అయితే. మిగతా వాళ్ళు డైరెక్ట్ మూవీ హాల్కి వస్తారు. బాబోయ్ నా డార్క్ సర్కిల్స్ అసలు పడుకొని కూడా పడుకోలేదు, అసలు నిద్ర సరిపోవట్లేదు అనమాట. మధ్యాహ్నం కొంతసేపు పడుకున్నాను వన్ అవర్, బట్ స్టిల్. రా లోచి, హ్యాపీ సంక్రాంతి అను.
లచ్చిరా
Happy Sankranti,
Pongal.
Happy Sankranti.
రేపు ఏం ఫుడ్ నాన్న?
రే ఎందుకు ఎందుకు ఏమో జీవితంలో ఫస్ట్ టైం అనుకుంటా మా వాళ్ళు సినిమా స్టార్ట్ అవ్వకముందు వెళ్ళిపోయాం.
మేము మూవీకి వెళ్తే తక్కువ మంది వెళ్ళాం కాబట్టి అట్లీస్ట్ ట్వంటీ members వెళ్తాం కాబట్టి రో రో మొత్తం మేమే ఉంటాం అనమాట.
అది కూడా వేరే సినిమా ఇంకా ఓపెన్ చేయకముందే, అదే స్టార్ట్ అవ్వకముందే వెళ్ళిపోయాం, వదలక ముందే వెళ్ళిపోయాం అనమాట.
సో ఈ కార్నర్ నుంచి మొదలుపెట్టి ఆ కార్నర్ వరకు మొత్తం మా ఫ్యామిలీయే.
అందరం అందరం నైస్. ఇదిగో రా లక్కమ్మ, చూపించలేదంట మా లక్కమ్మ, మా cutie pie.
వెళ్ళిపోయారు కదా రెడీ వాళ్ళు.
It's me it's me Teja ముక్క బావా, డింగ్ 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 బావా, డింగ్ డింగ్ డింగ్. సంక్రాంతికి వచ్చేసా. రో రో మొత్తం మాదే అనమాట, చూపిస్తాను. బాగుందా? బాయ్. ఓకే ఓకే, నా సీటు కూడా ఉంది, నేను కూడా వెళ్ళి కూర్చున్నాను.
స్పెషల్.
మా అన్నలు తీయలేదు. ఇది నా సీట్ చందమాత, ఇంత చండాలంగా ఉంది నాది. ఏ లెగ్గు లెగ్గు, ఇది నాది. గైస్ ఇది నా సీట్. ఈ రో రో మొత్తం మాదే అనమాట. గైస్ ఇప్పుడే మూవీ అయితే చూసేసామన్నమాట. మా ఫ్యామిలీ వాళ్ళకైతే మూవీ ఎలా ఉంది విన్నే?
బాగుంది చాలా.
అది మా ఫ్యామిలీలో అందరికీ చాలా నచ్చింది అనమాట. అంటే పెద్దవాళ్ళ పెద్దవాళ్ళకి చాలా నచ్చింది.
బుల్లిరాజు ఎంత మంచిగా
So this is day two. Happy Sankranti. Sankranti అయితే అయిపోయింది.
ఎంజాయ్.
రేపు కనుమ, కనుమ అయితే ఏముండదు, ఫుల్ మెక్కడం తప్ప నాన్ వెజ్లు. సో అంతే guys, this is the end of the day for day two. This is the end of day two. Okay guys, bye bye.